హాయ్ హలో నమస్తే. ఇప్పుడే వరుణ్ తేజ్ నటించిన మట్కా మూవీ చూడటం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. ఈ మూవీలో వరుణ్ సరసన మీనాక్షి చౌదరి, నోరా ఫతేహి, సలోని అశ్విని, సత్యం రాజేష్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ ఎలా ఉందో ఇన్డెప్త్ రివ్యూలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బర్మం నుండి శరణార్థిగా వైజాగ్ వచ్చిన వాసు అనగా వరుణ్ తేజ్ యువకుడు స్థానికంగా జరిగిన గొడవల్లో జైలుకు వెళ్తాడు. జైలు నుండి బయటకు వచ్చిన తర్వాత ఆ తర్వాత అప్పల్ రెడ్డి అనగా అజయ్ ఘోష్ తో పనిచేస్తూ ఉంటాడు. ఆ తర్వాత నాని బాబు అనగా కన్నడ కిషోర్ తో చేతులు కలిపి వ్యాపారాన్ని విస్తరిస్తూ రాజకీయ మాఫియాని ఎదురిస్తూ వైజాగ్ని శాసించే స్థాయికి వెదుగుతాడు. అయితే కొబ్బరికాయల దుకాణంలో పనిచేసే వాసు బట్టల వ్యాపారం ప్రారంభించాలన్న ఆలోచన వర్కౌట్ అయిందా? బట్టల కోసం ముంబై వెళ్ళిన వాసుకి మలుపు తిప్పిన సంఘటన ఏంటి? సుజాత అనగా మీనాక్షి చౌదరితో ప్రేమ వివాహం పెళ్లి దాకా ఎలా వెళ్ళింది? సోఫియా అనగా నోరా ఫతేహితో వచ్చిన సమస్య ఏమిటి? కేబీ అనగా జాను విజయ్తో ఉన్న వైరం ఏమిటి? వ్యాపారం నుండి దేశాన్ని కొల్లగొట్టే మట్కా కింగుగా ఎలా మారాడు? అలాగే చట్ట వ్యతిరేకంగా మట్కా సాగిస్తున్న వాసుని అరెస్ట్ చేయడానికి వచ్చిన సాహు అనగా నవీన్ చందర్ మరి సక్సెస్ అయ్యాడా? చివరకు వాసు జీవితం ఎలాంటి మలుపు తిరిగింది? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఎలా ఉందంటే మట్కా కింగ్ రతన్ ఖత్రి జీవితంలో కొన్ని ముఖ్యమైన సంఘటనల ఆధారంగా దర్శకుడు కరుణ్ కుమార్ వైజాగ్ పరిస్థితులు అనుకూలంగా రాసుకున్న కథ. డిజైన్ చేసుకున్న పాత్రలు చాలా బాగున్నాయి. డెబ్బై దశకంలో పాత్రల డిజైను, అలాగే వాటి యాటిట్యూడ్, దుస్తులు, అలాగే హెయిర్ స్టైల్ లాంటి వాటి కాడ తీసుకున్న జాగ్రత్తలు ఎక్సలెంట్ అని అనిపిస్తుంది. ఈ విషయాలన్నీ ప్రేక్షకుని కథలోకి తీసుకువెళ్ళటానికి ఉపయోగపడ్డాయి. అయితే కథలో వేగం లేకపోవటం, కథనం ఫ్లాట్గా ఉండటం చూసే ప్రేక్షకుడికి మాత్రం పద్మవ్యూహంలో చిక్కుకున్న పరిస్థితి ఏర్పడుద్ది. వాసు జీవితం చుట్టూ జరిగే పాత్రలతో ముడిపడి ఉన్న ఎమోషనల్ పూర్తిగా ఎలివేట్ కాకపోవటం, డైలాగ్ పార్ట్ ఎక్కువగా కావటం వల్ల విజువల్స్ డ్రామా తగ్గినట్లు అనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ టేకింగ్ పరంగా తన సత్తాను చాటుకునేందుకు ఆయన రాసుకున్న కొన్ని సన్నివేశాలు చాలా బాగుంటే మరికొన్ని సన్నివేశాలు ఇంపాక్ట్ చూపలేకపోయాయి. వరుణ్ తేజ్ తో సుమారు ఐదు నిమిషాలు చెప్పిన కథ అలాంటి సీన్లు ఆకట్టుకోలేకపోయాయి. కాకపోతే కొత్తదనం స్టోరీల్లో నెవెల్టీ ఎతుక్కునే ప్రేక్షకులకు దర్శకుడు కరుణా కుమార్ సంతృప్తి పరిచాడనే చెప్పాలి. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్ ప్రమోషన్లో దర్శకుడు కరుణ్ కుమార్ చెప్పినట్లే వరుణ్ తేజ్ పర్ఫార్మెన్స్ తో విరగదీశాడు. వాసు తప్ప వరుణ్ తేజ్ ఎక్కడా కనిపించడు. ఆయన ఎంత బాగా యాక్టింగ్ చేశాడో స్క్రీన్ పై చూడాల్సిందే. రకరకాల గెటప్స్, గెటప్స్ కు తగ్గట్టు బాడీ లాంగ్వేజ్, సన్నివేశాలకు తగ్గట్లు హావభావాలు చక్కగా పలికించాడు. మీనాక్షి చౌదరి కూడా ఉన్నంతసేపు ఆకట్టుకునే పర్ఫార్మెన్స్ ఇచ్చింది. మట్కా మూవీలో కన్నడ కిషోర్, జాన్ విజయ్, సత్యం రాజేష్, అజయ్ ఘోష్, నవీన్ చందర్ అందరూ కొత్తగా కనిపించారు. అందరూ కూడా నటించడానికి అవకాశం ఉండే పాత్రలే లభించాయి. నోరా ఫతేహికి గ్లామర్తో పాటు పర్ఫార్మెన్స్ స్కోప్ ఉన్న పాత్రే లభించింది. మిగతా నటీనటులు అందరూ కూడా చక్కగా నటించారు. ఇక సాంకేతిక విభాగానికి వస్తే ఈ మూవీలో ఆర్ట్ వర్క్ చూస్తే అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఫ్రేమ్ లో కూడా కళ ఉట్టిపడేలాగా ఉండటమే కాకుండా పీరియాడిక్ జోస్ లో ఉన్నామనే ఫీలింగ్ కలిగిస్తుంది. ఇక సినిమాటోగ్రఫీ, మ్యూజిక్ ఈ సినిమాకి అదనపు ఆకర్షణ.
ఎడిటింగ్, కాస్ట్యూమ్స్ మాత్రం ఈ సినిమాకి బలంగా నిలిచాయి. నిర్మాణ విలువలు సినిమా స్థాయికి తగ్గట్లుగానే ఉన్నాయి. మొత్తానికి మట్కా మూవీ అతి సామాన్యుడైన ఒక వ్యక్తి వ్యవస్థను శాసించే స్థాయికి ఎలా ఎదిగాడు, ఆ జర్నీని మట్కా సినిమా అని లవ్, ఎమోషనల్, యాక్షన్ సీన్లతో నటీనటుల పర్ఫార్మెన్స్ కూడా ఈ సినిమాకి ప్లస్ అయ్యాయని చెప్పాలి. అలాగే ఈ సినిమాలో మైనస్ ఏంటంటే కథలో వైవిధ్యం, థ్రిల్లింగ్ మూమెంట్స్ లేకుండా ఫ్లాట్ గా కథ సాగటం ఈ మూవీకి మైనస్ అయ్యింది. అయితే చరిత్రలో మంచోడో చెడ్డోడో సమాజాన్ని ప్రభావితం చేసే వ్యక్తుల జీవితాలపై సినిమాలు ఆదరించే ప్రేక్షకులకు ఈ సినిమా బాగా నచ్చుద్ది. అయితే కరుణా కుమార్ విజన్ బాగుంది, కానీ స్క్రీన్ పై ప్రజెంట్ చేసే తీరు మాత్రం ఇక్కడ తడబడ్డాడేమో అనిపిస్తుంది. దానికి ఈ మూవీ వీలుంటే వన్ టైం చూసేయండి. ఇది నా అభిప్రాయం మాత్రమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.